హాయ్ హలో అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చేసే వర్క్లో ఎలా చేస్తున్నామో మీకు క్లియర్గా వీడియోలో చూస్తున్నాను, చూడండి మీరు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బ్రేకింగ్ రాడ్ అని అంటారు. చూసిర్రా, దీని లోపల ఎంత గ్యాప్ వచ్చేసిందంటే చాలా గ్యాప్ ఉన్నది. ఇది ఎక్స్పెన్షన్ జాయింట్ అంటే ఫస్ట్ ఒక స్లాబ్ వేసి తర్వాత ఇంకొక స్లాబ్ వేసారు కాబట్టి ఈ జాయింట్ అనేది వచ్చింది. ఇంత ముందులా ఎవరితోనో రిపేర్ చేస్తే అది ఫెయిల్ అయింది. సో మా టీంను మళ్ళీ స్పెషల్గా పిలిపించి రిపేర్ చేపిస్తున్నారు. సో మనం చేసిన వర్క్ ఎక్కడైనా కానీ సక్సెస్ అనేది ఉంటుంది, ఎక్కడ అనేది ప్రాబ్లం రాదు. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ప్రతిదీ ఈ వీడియోలో దీనికి సంబంధించి ఎలా చేయాలనేది ప్రతి క్లిప్స్, వీడియో క్లిప్స్ ఉంటా ఉంటాయి, చూడండి మీరు. కొన్నిట్లా నేను వాయిస్ ఇయ్యలేకపోతాను, అవి మీరు కంటిన్యూ చూడండి. దీనిలోను పైపు పట్టి నొక్కాలి, ఎందుకంటే అది దేన్ని బట్టి ఐరన్తో అన్నా కూడా ఏమైతే చినిగిపోతలేరు. ఇది టేప్ బట్టి కొలుస్తూ ఉంటే 6.5 వచ్చేసింది లోతు. సో ఇందులో ఎన్ని లీటర్లు పడుతుంది అనేది కూడా నేను ఈ వీడియోలో కంపల్సరీ మీకు మెన్షన్ చేసి పెడతా ఉంటాను. లాస్ట్ దాకా వీడియో కంపల్సరీ చూడండి మీరు. ఇది చాలా ప్రాబ్లం ఉన్నది స్లాబ్ పైన, అదే మేము ప్రాబ్లం ఉంది కాబట్టి మనం చేయడం జరుగుతుంది మన టీంతో. ఓకే ఫ్రెండ్స్, చూడండి లైవ్. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం చేసే వీడియోలో ఏంటంటే ఎక్స్పెన్షన్ జాయింట్ అనేది రెండు జాయింట్లు, అంటే ఒకటి పాతది ఒకటి కొత్త జాయింట్ ఏదైతే ఉంటుందో ఇట్లా కలిసి దాన్ని మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ మెటీరియల్తోని మీకు ఎలా చేస్తున్నారో అది చూస్తాను. ఇది ఫస్ట్, ఇది రెండు కలిపి పోసుకొని మంచిగా కలపాలి. మీకు ప్రాసెస్లో నేను చూస్తూ ఉంటాను కంటిన్యూషన్లో, మీరు చూడండి. ఈ జాయింట్లో చూసిర్రా మీరు, అవో పలుగులు వచ్చేసి గోడ నుండి మొత్తం వాటర్ అనేది కింది దాకా తీసుకుంటుంది. అది తీసుకుంటుంది, ఎందుకు తీసుకుంటుందని మేము అబ్జర్వేషన్ చేయంగా మాకు అక్కడ గోడ పలుగు మొత్తం వాటర్ లోపల తీసేసుకుంటుంది. సో ఇప్పుడు మేము ఎలా కలపడదాము అనేది మీకు చూస్తున్నాను. చూడండి, మంచిగా ప్యాకింగ్ ఓపెన్ చేసుకొని మంచిగా నీట్గా దాన్ని కలపడం జరుగుతుంది. దానికి చూడండి వీడియోస్లో. అది ఏంటంటే గట్టిగా ఉంటుంది కాబట్టి దానికి మనము ఏదన్నా పెట్టి తీసేసుకోవాలి. చెంచా ఉన్నా ఏం కాదు, లేకుంటే ఇలాంటి బ్లేడ్ ఉన్నా కూడా మనం తీసేసుకొని మంచిగా దాన్ని గట్టిగా కలపాలి. ఏంటంటే ఇది బ్లాక్ బాగా గట్టిగా వస్తుంది. అవి రెండు కలిస్తేనే మనకు మంచి కెమికల్ అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎక్స్పెన్షన్ జాయింట్లో మనం పోయేటికి. अच्छे से मिला?
हाँ, अच्छे से मिलेगा, पूरा गट हो रहा है।
हो रहा? हाँ, चल डाल दे, भरो उसको।
नहीं नहीं, इधर इधर है ना।
थोड़ा थोड़ा डालेंगे बार बार।
ये अभी।
ఇదొకటి వస్తుంది కాటన్. రెండు, ఒక కాటన్లో రెండు వస్తాయి, రెండు వస్తాయి, రెండు సెట్లు. ఇది ఒక సెట్, ఇంకొక సెట్, ఇదొక సెట్ వచ్చింది. ఇంగో ఇది. ले लो, इसमें लेते इधर किधर है?
बोले इसके ऊपर ही
పకడ్ इसको.
कटिंग कर देंगे, पूरा कवर कर देंगे।
మళ్ళీ సేమ్, మళ్ళీ ఈ కాటన్లో రెండు పీసులు వస్తాయి. చూసారా? ఇవి డబ్బాలు దేని దానికి వస్తాయి, దేని దానికి. మన మధ్యలో కంపెనీ సార్ మనతో ఉన్నారు, మనతో మాట్లాడతారు. మీరు
ఇది రెండు భాగాల పాలీసల్ఫైడ్ సీలెంట్ యొక్క హోల్సేల్ ప్యాకేజీలు. 1. ఇది హైవేలు, రన్వేలు మరియు పేవ్మెంట్లలో విస్తరణ జాయింట్ల కోసం రూపొందించబడిన అధిక పనితీరు, ఇంధనం మరియు జ్వాల నిరోధక సీలెంట్.
50,000 का मोबाइल है, कैसे रेट नहीं लेता।
2. ఈ సీలెంట్ ఒక ద్రవ పాలీసల్ఫైడ్ పాలిమర్పై ఆధారపడి ఉంటుంది, ఇది రసాయన ప్రతిచర్య ద్వారా గట్టి, సౌకర్యవంతమైన రబ్బరు సీల్ను ఏర్పరుస్తుంది. 3. ఇది అద్భుతమైన వశ్యతను, కాంక్రీటు మరియు రాతి పనికి బలమైన సంశ్లేషణను అందిస్తుంది మరియు నీరు, రసాయనాలు మరియు UV ఎక్స్పోజర్కు నిరోధకతను కలిగి ఉంటుంది. 4. ప్రతి హోల్సేల్ ప్యాకేజీలో ఒక్కొక్కటి 6.5 కిలోల రెండు రిటైల్ ప్యాకేజీలు ఉంటాయి.
ఇందులో నాలుగు డబ్బాలు వస్తే నిండింది.
ఇంకేడ ఇంకో డబ్బా పడుతుంది.
ఇంకా డబ్బా పడుతుంది. ఇంకో నాలుగు డబ్బాలు, రెండు కాటన్లు. ఈ వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ సింబల్ నొక్కండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you మా వీడియో మీరు చూసినందుకు.